గ్రహణం సమయంలో చేయకూడనివి: వండటం లేదా తినడం చేయరాదు. వివాహం, గృహప్రవేశం, కొత్త కార్యక్రమాలు చేయరాదు. నిద్రించరాదు, పుణ్యం తగ్గుతుందని శాస్త్రం చెబుతుంది. శారీరక సంబంధం చేయరాదు. ప్రత్యేక సూచన: గ్రహణానికి ముందు ద్రవ పదార్థాలు, నీరు, నీటితో కలిపే వస్తువులు, తినుబండారాలు, కూరగాయలు మొదలైన వాటిపై దర్భలు వేసి మూసి ఉంచాలి. గ్రహణం ఛాయపడే అన్ని చోట్ల కూడా దర్భలు పెట్టాలి. గ్రహణం అయ్యాక దర్భలు తీసేయాలి. ఇలా చేస్తే వాటికి గ్రహణ దోషముండదు. ఈ దర్భలను దేవుడి దగ్గర కూడా ఉంచవచ్చు. గ్రహణం తర్వాత చేయాల్సినవి: పవిత్రస్నానం చేయాలి. గంగాజలంతో అయితే శ్రేష్టం. ఇంటి పూజా మందిరాన్ని శుభ్రపరిచి దీపం మరియు ధూపం వెలిగించాలి. పేదవారికి, బ్రాహ్మణులకు, గోవులకు అన్నదానం చేయాలి. మహామృత్యుంజయ మంత్రం, విష్ణు సహస్రనామం, దుర్గా సప్తశతి వంటి మంత్రాలు జపించాలి. గ్రహణం సమయంలో వండిన ఆహారం పడవేయాలి. కొత్త ప్రసాదం తయారు చేసుకోవాలి. దీనిని గ్రహణ శుద్ధి భోజనం అని అంటారు. ప్రత్యేక గమనిక: ఈ గ్రహణం పితృపక్షం ప్రారంభంతో సమకాలంలో వస్తుంది. గ్రహణం తర్వాత తిల తర్పణం చేస్తే పితృ ఆశీర్వాదాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి.